రత్నాకరములు కడిగిన పదములు మంచు మకుటమున మించు ముత్యములు ఒడిలో ఆడెడు ఋషిముని గణములు భారతమాత నీకు నమస్సులు. వేదభారత్ వీక్షకులకు శుభాభినందనలు. అనాదిగా మనం జంబూద్వీపమని, భరతవర్షమని, భరతఖండమని మన శుభ సంకల్పాల్లో స్మరించుకుంటూ ఉన్నాము. అంటే దేశాన్ని గుర్తు చేసుకోవడం, అలాగే కాలాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నాము. మరి దేశాన్ని గుర్తు చేసుకుంటున్నప్పుడు మనం ఎప్పటి వాళ్ళం, ఎంత ప్రాచీనులం, మన దేశం ఎంత ప్రాచీనమైనది, మన దేశానికి ఉన్న సరిహద్దులేమిటి అనే విషయం కూడా మనం గుర్తు చేసుకోవడం మంచిది. జంబూద్వీపంలో 9 వర్షాలు ఉన్నాయి. అంటే భారతీయులు కాంటినెంట్ అని ఇప్పుడు అంటున్నారు కదా, ఆ విధంగా ప్రపంచాన్ని 9 వర్షాలుగా విభజించుకున్నారు. అంటే వర్షము అంటే ఒక కాంటినెంట్ అని అర్థము. ఆ విధంగా మనం భరతవర్షే భరతఖండే అంటున్నాము. మరి భరతవర్షం అంటే ఏమిటి, భరతఖండం అంటే ఏమిటి? భరతవర్షం అతి ప్రాచీన కాలం నుంచి ఉంది, యుగ యుగాలుగా ఉంది. అయితే యుగ యుగాలుగా ఉన్న స్మృతి మనకు సుదీర్ఘంగా గతం కాబట్టి గుర్తుండకపోవచ్చు. కానీ కలియుగం ఆరంభం నాటికి భరతవర్షే భరతఖండే అనేది ఉంది. భరతవర్షంలో భరతఖండంలో మనం ఉన్నాము అని చెప్తున్నాం. భరతవర్షం అంటే వైదిక సంస్కృతి యొక్క ప్రభావం ఎంతవరకు ఉన్నిందో కలియుగం ప్రారంభంలో అదంతా భరతవర్షము అని మన వాళ్ళు అన్నారు. అంటే పశ్చిమాన ఈనాడు మధ్యధరా సముద్రం అంటున్నాము. ఆ మధ్యధరా సముద్ర తీరంలో ఇజ్రాయిల్ ఉన్నాయి, ఇజ్రాయిల్ అనే దేశం ఉంది, తర్వాత సిరియా, ఇటువంటి దేశాలు ఉన్నాయి. అక్కడి నుంచి మొదలుపెట్టి ఈజిప్ట్ కూడా ఉంది, జోర్డాన్ ఉంది. ఇప్పుడు ఆ ప్రాంతం నుంచి మొదలుపెట్టినట్టయితే అక్కడి నుంచి తూర్పుగా విస్తరించిన ప్రాంతం ఎంతవరకు విస్తరించి ఉంది? ఈనాడు ఇండోనేషియా, ఫిలిప్పీన్స్ అంటున్నారు. ఇంతవరకు విస్తరించిన ప్రాంతం పడమర నుంచి తూర్పుగా ఇది భరతవర్షం. ఇక్కడంతా కూడా వైదిక సంస్కృతి లేదా వైదిక సంస్కృతి యొక్క అపభ్రంశమైన మతాలు ఉండేవి కలియుగం ప్రారంభంలో. ఇదంతా కూడా భరతవర్షము. ఉత్తరాన ఈనాడు టిబెట్ అంటున్నాం. టిబెట్ నుంచి మొదలుకొని దక్షిణాన హిందూ మహాసముద్రం వరకు హిందూ సాగరం అంటున్నారు ఈనాడు. మహోదధి అనేవాళ్ళు ప్రాచీన కాలంలో, అంటే పెద్ద సముద్రము అని. అంటే మన దేశం వాళ్ళకు పెద్ద సముద్రం ఏమిటి అంటే మహోదధి, హిందూ మహాసముద్రము అనే పేరు. తర్వాత హిందుస్థాన్ అన్న మన దేశానికి మన పేరు వచ్చిన తర్వాత హిందూ మహాసముద్రంగా దాన్ని పిలుస్తున్నారు. అంతకు పూర్వం మహోదధి అనేవాళ్ళు. అలాగే బంగాళాఖాతాన్ని రత్నాకరము అనేవాళ్ళు. అయితే దక్షిణంగా ఈనాడు భూఖండం ఏది ఉంది అంటే శ్రీలంక ఉంది. శ్రీలంక అంటున్నాం, దాన్ని సింహళము అనేవాళ్ళు. ఈ సింహళం మొదలుకొని కైలాసం వరకు, టిబెట్ వరకు ఉన్న ప్రాంతం దక్షిణోత్తరాలుగా ఉన్న ప్రాంతం భరతవర్షం. అంటే మధ్యధరా సముద్రం నుంచి ఇటు ఇండోనేషియా వరకు, అలాగే కొలంబో నుంచి టిబెట్ వరకు కూడా ఉన్న ప్రాంతం ఇది భరతవర్షం. అయితే ఈ భరతవర్షంలో సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థ కూడా ఉన్న ప్రాంతం భరతఖండం అయింది. కలియుగం ప్రారంభం కావడానికి ఒక 5-6 వేల సంవత్సరాల నుంచి కూడా చూసినట్టయితే చరిత్ర, భరతఖండం అంటే వైదిక సంస్కృతి ఉంది, కానీ ఒక సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థ కూడా ఉన్న ప్రాంతం భరతఖండమైంది. అంటే ఈనాడు మనం akhanda bharat అని ఇదేనైతే అంటున్నామో ఈ akhanda bharat అంతా కూడా భరతఖండంగా మనం కలియుగ ప్రారంభం నాటికి, ఇంకా ద్వాపరయుగంలో కూడా ఒక 5-6 వేల సంవత్సరాల పూర్వం నుంచి కూడా ఈ భౌగోళికమైన స్థితి నెలకొని ఉంది. అంటే భరతవర్షం పెద్దది, ఆ భరతవర్షంలో చిన్నది మధ్యలో ఉన్నది భరతఖండము. అంటే ఈనాడు ఆఫ్ఘనిస్తాన్ అంటున్నాము, ఇరాన్ అంటున్నాము, అక్కడి నుంచి మొదలుపెట్టి తూర్పుగా వెళ్ళినట్టయితే ఈనాడు బర్మా అంటున్నాము, బర్మా వరకు ఉన్న ప్రాంతం భరతఖండం. అలాగే దక్షిణోత్తర సరిహద్దులు మాత్రం సమానంగా ఉన్నాయి భరతవర్షానికి భరతఖండానికి కూడా. ఎందుకంటే దక్షిణంగా సముద్రం వ్యాపించి ఉంది, ఉత్తరంగా చైనా, ఇప్పుడు చైనా అంటున్నాం కదా, అది భరతఖండానికి అవతల ఉన్న సరిహద్దు. భరతవర్షానికి కూడా అదే సరిహద్దు. హానులు హూనులు అన్నారు వాళ్ళని. హానులు అంటే ఇప్పుడు చైనా వాళ్ళు, హూనులు అంటే ఇప్పుడు మధ్య ఆసియా వాళ్ళు. ఈ రెండు ప్రాంతాలు కూడా భరత వర్షానికి భరత ఖండానికి కూడా ఉత్తర సరిహద్దుగా ఉంది కలియుగం ప్రారంభం నాటికి, అంతకు పూర్వం నుంచి కూడాను. కాబట్టి ఇది భరతఖండము. ఈ భరతఖండంలో సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థ నెలకొని ఉంది. భరతఖండానికి పశ్చిమంగా పోయినా భరతఖండానికి తూర్పుగా పోయినా కూడా ఈ సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థలో ఆ ప్రాంతాలు విడిపోయి ఉన్నాయి కలియుగం ప్రారంభం నాటికే.
పూర్వయుగాల్లో దిలీపుడు లాంటి వాళ్ళు పరిపాలించిన సమయంలో అవి కూడా ఉండేవి ఈ సమీకృత రాజ్యాంగ వ్యవస్థలో. అప్పుడు మొత్తం భరతవర్షమంతా సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థ ఉండేది. కానీ కలియుగం ఆరంభం కాబోతున్న సమయానికి సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థ కేవలం ఈ ప్రాంతాలకు పరిమితమైంది. కాబట్టి 56 రాజ్యాలతో కూడిన ఈ సమీకృత రాజ్యాంగ వ్యవస్థ ఉన్న ప్రాంతాన్ని భరతఖండంగా మన వాళ్ళు గుర్తించారు. ఇక్కడ వైదిక సంస్కృతి, వైదిక మతాలు సజీవంగా ఉన్నాయి కలియుగం ప్రారంభం నాటికి. కానీ ఈ భరతఖండం వెలుపల ఉన్న భరతవర్షం ప్రాంతాలలో కొన్ని చోట్ల వైదిక సంస్కృతి సజీవంగా ఉంది, అయితే అవి సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థలో లేవు. కొన్ని చోట్ల పడమరగా పోయినట్టయితే వైదిక మతాలు అపభ్రంశమైపోయి సుమేరు సంస్కృతి అనేది అక్కడ వ్యాపించి ఉన్నది. సుమేరు నాగరికము. ఈ సుమేరు అనే పదం కూడా భారతీయమైన పదమే. కాబట్టి ఆ సుమేరు నాగరికం వేద సంస్కృతికి దూర దూరంగా జరుగుతూ ఉన్న సమయం అది. ఆ విధంగా భరత వర్షము ఉంటే పెద్దది, భరత ఖండము ఉంటే చిన్నది. మామూలుగా చెప్పాలంటే వైదిక సంస్కృతి కానీ అపభ్రంశమైన వైదిక మతాలు కానీ ఉన్న ప్రాంతం అంతా కూడా కలియుగ ప్రారంభం నాటికి భరతవర్షము. ఇందులో సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థ ఉన్న ప్రాంతం భరతఖండము. ఈ భరతఖండాన్ని మనం అఖండ భారత్ని ఆ తర్వాత అన్నాము. ఈ భరతఖండాన్ని కలియుగ ప్రారంభం నుంచి 3800 సంవత్సరాల పాటు, అంటే క్రీస్తు శకం 7వ శతాబ్ది ప్రారంభం వరకు కూడా 11 రాజవంశాల వాళ్ళు పరిపాలించిన చరిత్ర ఉంది. ఎవరి తర్వాత ఎవరు, ఎవరి తర్వాత ఎవరు అని అందరి రాజుల యొక్క పరిపాలకుల యొక్క చరిత్ర ఉంది. కాబట్టి ఈ సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థ ఏర్పడి ఉండిన ప్రాంతం భరతఖండమైంది, విస్తృతమైన ప్రాంతం భరతవర్షమైంది. అందుకే భరతవర్షంలో భరతఖండంలో ఉంటున్నాం మనం. కాబట్టి భరతవర్షం పెద్దది, భరతఖండం చిన్నది. భరతఖండమే అఖండ భారత్గా సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థతో కూడి ఉన్న ప్రాంతంగా 3800 సంవత్సరాల పాటు కలియుగంలో పరిఢవిల్లింది. ఆ తర్వాత సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థ విచ్ఛిన్నం కావడానికి అనేకానేక కారణాలు ఉన్నాయి. బంగారు భవంతికి కూడా బూజు రావచ్చు. కాబట్టి ఆ కారణాలు వేలు. కానీ అతి ప్రాచీన కాలం అంటున్నారు కదా వీళ్ళు, కలియుగ ప్రారంభం. కానీ మన చరిత్ర ప్రకారం కలియుగం అంటే ఆధునికమైన చరిత్ర, కలియుగం చరిత్ర. కాబట్టి ఈ ఆధునిక చరిత్రలో 3800 ఏళ్ల పాటు సమీకృతమైన రాజ్యాంగ వ్యవస్థ, 56 రాజ్యాలు. ఈ 56 రాజ్యాలు నేటి ప్రాంతాల మాదిరి ఉండేవి.
అప్పుడు కూడా ఈ సమాఖ్య రాజ్యాంగ వ్యవస్థ అని ఏదైతే అంటున్నామో మనము, అటువంటి సమాఖ్య రాజ్యాంగ వ్యవస్థ ఉంది. ఈ సమాఖ్య రాజ్యాంగ వ్యవస్థకు కేంద్రాధికారం 11 రాజవంశాల వాళ్ళు 3800 ఏళ్ల పాటు నిర్వహించిన చరిత్ర కూడా ఉంది. గిరివ్రజము, పాటలీపుత్రము, హస్తినాపురము, ఇంద్రప్రస్థము, ఆ తర్వాత ఉజ్జయిని, ఈ మొత్తం అఖండ భారతదేశానికి రాజధానులుగా ఉన్న చరిత్ర కూడా ఉంది. భారత్ మాతాకి జై.